ప్రభు అయిన యేసు క్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన ఆ దేవాది దేవుడు మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనం నుండి.
రాజగు నెబుకద్నెజరు
రాజగు నెబుకద్నెజరు
బంగారు ప్రతిమ ఒకటి
బంగారు ప్రతిమ ఒకటి చేయించి
చేయించి బబులోను దేశంలోని
బబులోను దేశములోని
దూరాయను మైదానంలో
దూరాయు అను మైదానములో
దానిని నిలువబెట్టించెను.
దానిని నిలవబెట్టించెను.
అది 60 మూరల ఎత్తును
అది 60 మూరల ఎత్తు,
6 మూరల వెడల్పును
6 మూరల వెడల్పును అయి ఉండెను.
అయి ఉండెను. రాజగు నెబుకద్నెజరు
రాజుగు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను,
అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములో ఆధిక్యం వహించిన వారినందరినీ సమకూర్చుటకును
సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను అందరినీ సమకూర్చుటకు
రాజగు నెబుకద్నెజరు నిలవబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపించగా.
ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్న అంశం నిలవబెట్టించిన దాని ముందు నిలబడాలి. అందరూ ఆమేన్ చెప్పండి. నిలవబెట్టించిన దాని ముందు నిలబడాలి. బాగుందా ప్రసంగం? హల్లెలూయా. దుష్టుడు, సాతాను, అపవాది ఎప్పుడు కూడా మన ముందుకు ఏదో ఒకటి తెచ్చి నిలబెడతాడు.
సమస్య రూపంలో, పరిస్థితి రూపంలో, ఆర్థిక విధానములో, శరీర సంబంధంగా, మానసిక సంబంధంగా ఏదో ఒక రీతిగా ఏదో ఒకటి తెచ్చి నిలబెడతాడు. నిలబెట్టి మనల్ని ఏం చేయాలనుకుంటాడంటే దాని ముందు సాష్టాంగ పడాలని ఆలోచిస్తాడు. మనను దాని ముందు సాష్టాంగ పడచాలని వాడు ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఈరోజు దేవుని ఆత్మ మనతో మాట్లాడుతున్న మాట, నిలవబడిన దాని ముందు మనము నిలబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యేసు ప్రభువారు యోహాను సువార్త 15వ అధ్యాయములో కొన్ని మాటలు చాలా చక్కగా చెప్తారు. జాగ్రత్తగా మనం విందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వాక్యం నుండి కొన్ని వాక్యాలు.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
నేను నిజమైన ద్రాక్షావల్లి, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగ తీసి పారవేస్తాడు,
ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని
దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి,
ఏమంటున్నారు? నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని
తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
తనంతట తానే ఏలాగూ ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు.
అందరు ఆమేందని చెప్పండి. సాతాను పనేమో సాష్టాంగపడాలని, యేసయ్య పనేమో నిలిచి ఉండాలని. ఈరోజు మీ ఓటు ఎవరికి? ఎవరు నోటిస్తే వాళ్ళకే ఓటు అంటారా? హల్లెలూయా. సాష్టాంగపడే వారందరూ ఒకసారి గట్టిగా ఆమేన్ అని చెప్పండి. నిలుచున్న వారందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా అని చెప్పండి. చాలా శ్రద్ధగా వింటున్నారు వాక్యాన్ని. ఆమేన్. నెబుకద్నెజరు అనువాడు చంచల బుద్ధి కలిగినోడు, స్థిరమైన మనసు లేనోడు. ఒకలాగా చెప్పాలంటే అవసరతలన్నీ తీర్చుకున్న తర్వాత పక్కన పెట్టేసే రకం అన్నమాట. హల్లెలూయా. వాడికి ఒక కల వచ్చింది, ఆ కలలో ఏం జరుగుతుందో తెలియదు, భయపడ్డాడు, అన్నీ వచ్చినాయి. ఉదయాన్నే లేచి అంటాడు, నాకు కల యొక్క భావం చెప్పేవాళ్ళు కావాలంటే చెప్పండి రాజా, కల ఏంటంటే మర్చిపోయినా అన్నాడు.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇదేం సావురా బాబు, కళ చెప్తే దానికి ఏదో కథ చెప్తాం కదా, వీడు కళని చెప్పడట కథ చెప్పమంటే ఎక్కడి నుంచి వస్తుంది మా కథ అని ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉన్నారు. శాసనం వెంటనే రాసేసాడు, కళ నా భావం చెప్పినాడు, కళ చెప్పాలి భావం చెప్పాలి, లేకపోతే చంపుతా అన్నాడు కదా. తిక్కోడా మంచోడా? హల్లెలూయా. మా రాజుకు తిక్కబట్టిందయ్యా, ఏం చేస్తున్నాడు ఆయనకి అర్థమైతలేదు, చంపుతాడంట జ్ఞానులందరినీ అని ఒక్కొక్కడు వచ్చి ఏడుస్తూ ఉంటే, చెరపట్టబడిన వారు ముగ్గురున్నారు హెబ్రీలు. దేవునికి స్తోత్రం. నలుగురున్నారు హెబ్రీలు. హల్లెలూయా. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు. హల్లెలూయా. ఏంటి మ్యాటర్ అన్నారు. అనండి మీరు కూడా, ఏంది మ్యాటర్ అని. రాజుగారి కళ వచ్చిందంట, మర్చిపోయినాడంట, దాన్ని చెప్పాలంట, దాని భావం కూడా చెప్పాలంట. కళ అనేది లేదు, భావం ఎక్కడి నుంచి చెప్తామని. కాబట్టి శిక్ష వచ్చింది, ఇప్పుడు అది చంపేస్తాడట అంటే వీళ్ళు అన్నారు, ఏం టెన్షన్ పడకండి, రేపు పొద్దున మేము చెప్తామని చెప్పు రాజుకు అని చెప్పి రాజు దగ్గర ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఈ నలుగురు కలిసి మర్మములను బయలుపరచు, రహస్యములను తెలియజేసు, నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తాను, మీరు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను మీకు తెలియజేస్తాను అని భూమి ఆకాశములను కలగజేసిన సృష్టికర్త అయిన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ఆది సంభూతుడైన దేవాది దేవుని సన్నిధిలో వారు వేడుకున్నారు, కనిపెట్టారు, ప్రార్థన చేశారు. ఉదయానికి అన్నీ ఓకే అయిపోయినాయి. రాజా అని స్టార్ట్ చేశాడు దానియేలు. ఆమేన్, హల్లెలూయా. ఒక్క 2 నిమిషాలు మాత్రమే రాజుగారు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. మూడో నిమిషంలో సింహాసనం మీద నుంచి లేచి నిలబడి యా అంటున్నాడు. కారణం ఏంటంటే అదే కళ వచ్చింది ఆయనకి, మర్చిపోయినది అంత మెమరీ మళ్ళీ ఒకసారి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అటువంటివి పొందుకొని వీళ్ళందరికీ పదవులు ఇచ్చాడు. కానీ కొన్ని ఎటువంటి పనులు చేశాడంటే ఒక టైపు. ఇప్పుడు ఉన్నట్టుండి బొమ్మ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? అన్ని బాగానే జరుగుతున్నాయి కదా. హల్లెలూయా. ఈ హెబ్రీలు సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడు, జీవమైన దేవుడు అని అన్ని చెప్పినోడే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఒక ప్రతిమము వాడు ఏం చేశాడు? నిలవబెట్టాడు. అది చెప్పండి అందరూ కూడా, నిలవబెట్టాడు. ఆ నిలవబెట్టిన ప్రతిమ ముందు నువ్వు నేనేం కావాలంట? మామూలుగా ఇట్లా నమస్తే స్టైల్ కాదట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిలవబెట్టిన దాని ఎదుట సాష్టాంగ పడమని ఒక శాసనం బయలుదేరింది. హల్లెలూయా. సూచనలు కూడా చెప్పాడు. ఏం చెప్పాడు చూడండి, 3:7.
5వ వచనం.
ఏమనగా బాకా పిల్లంగ్రోవి, పెద్ద వీణ, సింఫోనియా వీణ, విపంచిక, సకల విధములగు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు,
మీకు వినబడునప్పుడు
రాజగు నెబుకద్నెజరు
రాజగు నెబుకద్నెజరు నిలవబెట్టించిన
నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట
బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించండి.
సాగిలపడి నమస్కరించుడి, సాగిలపడి నమస్కరింపని వాడెవడో
సాగిలపడి ఎవడైతే సాగిలపడి నమస్కరింపడో వాడు మండిచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును.
వాడు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే వేయబడును.
ఇది బలవంతపు మార్పిడిలా, బలవంతపు కార్యాల కదా. ఇవన్నీ బలవంతపు మార్పిడి సూచనలు పెట్టాడంట. music స్టార్ట్ కాగానే డుమ్ డుమ్ డమ్ డుమ్ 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 అనగానే ఎక్కడోడు అక్కడ ఏం కావాలట? ఆ ప్రతిమ ఎదుట సాష్టాంగ నమస్కారము చేయాలి. సాష్టాంగ నమస్కారము, ఆ నమస్కారము అన్న మాటకు అర్థం ఏంటంటే, నమస్కారము అంటే నన్ను నేను నీకు సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాను అని అర్థం. ఓ బొమ్మ, ఓ బొమ్మ, నీకు నన్ను నేను సంపూర్ణంగా. Praise the lord. ఒక వ్యక్తి వచ్చి యేసు ప్రభు దగ్గర అడిగాడు, అయ్యా ఈ ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆ ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ ఏంటి, రెండో ఆజ్ఞ ఏంటి అని అడిగాడు. యేసు ప్రభు చాలా సింపుల్గా చెప్పాడు. మొదటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నీ దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. రెండవ ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగు వారిని అన్నాడు. అంటే మొదటి ఆజ్ఞ ఏంది? నీ పూర్ణ కదా, అంటే అంత సంపూర్ణం అనమాట. దాంతో నీ దేవుని ప్రేమించేది పోయి నెబుకద్నెజరు నిలువుగా పెట్టించిన దాని ముందు ఏం చేయాలంట? సాష్టాంగ నమస్కారము చేయాలి. అది ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ప్లస్ ఆ ఆజ్ఞను పాటించకుంటే ఫలితం ఏంటో తెలుసా? మిమ్మల్ని మండుచున్న అగ్నిగుండంలో మేము పడవేస్తాము అని ఇట్టి శాసనము బయలుదేరింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడో జరిగినది ఇది, ఎక్కడో జరిగింది ఇది అని అనుకుంటున్నాం, కానీ ఈరోజు మన ప్రాంతాల్లో కూడా జరుగుతున్నాయి ఇవి. Praise the lord. ఒక ప్రతిమ నిలబడ్డం మనం చూచినప్పుడు, ఒకటి అది వెలిసిందంటే మనం చూచినప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు నేను మనమందరము సవాలులను ఎదుర్కోబోతున్నాము. మొట్టమొదటి సూచన అది.
ఇదొక సవాలు. దేనికి సవాలు? నువ్వెంత, నీ భక్తి ఎంత అని. ఒరిజినల్ బయటకు వస్తుంది ఇక్కడ. హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడు మన భారతదేశం గురించి మనం ఆలోచిస్తే ఇవి ఎక్కువగా మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో రాజులు చేసిన ఈ రోజుల్లో ప్రధానులు చేస్తున్నారు, ముఖ్యమంత్రులు చేస్తున్నారు, నాయకులు చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇవి కనబడతా ఉన్నాయి. ఈరోజు కట్టబడుతున్నాయి, ఈరోజు పెట్టబడుతున్నాయి. ఒకరోజు అంటారు దాంట్లో మొక్కాలి అంటారు. వాటి ఎదుట సాగిల పడాలా, నమస్కారము చేయాలా. Praise the lord, హల్లెలూయా. మన భాషలో చెప్పాలంటే దండం పెట్టుకోవాలా. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు దానికోసం? ఇట్లా చెప్తే మేము చెప్తామా? పెట్టు చెప్పు. హల్లెలూయా, దానికి స్తోత్రం. ఇప్పుడు వీళ్ళకి ఇది ఒక ఛాలెంజ్, ఇది ఒక సవాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేనికి సవాలంటే నీవు సాష్టంగా పడతావా, లేకపోతే నిలబెట్టిన దాని ఎదుట నిలబడతావా? హల్లెలూయా. ఇది ఈరోజు జరుగుతున్నది. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇంతవరకు అండి మనం చాలా నెమ్మదిగా ఉన్నాం, చాలా సుఖంగా ఉన్నాం, చాలా ప్రశాంతంగా ఉన్నాం. కానీ ఇక ముందు మన ఆత్మీయ జీవితాలకు సవాళ్ళు రేపబడబోతున్నాయి. స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. Praise the lord. మనకు తెలియడం లేదు. ఒకరోజు అకస్మాత్తుగా ఇటువంటి ఆజ్ఞలు జారీ చేసినప్పుడు అవి ఏమవుతాయి? బయటికి వస్తాయి. అప్పుడు నువ్వు నిలబడతావా, లేకపోతే సాష్టాంగ పడతావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి ఒక మాట, పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తాడు ఒక మాట. 16వ అధ్యాయము 13వ వచనం.
మెలకువగా ఉండుడి,
మెలకువగా ఉండండి,
విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
విశ్వాసమందు నిలకడగా ఉండండి,
పౌరుషం గలవారై ఉండుడి,
పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
బలవంతులై ఉండుడి. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
అందరు ఆమేన్ చెప్దాం. ఎట్లుండాలంటే సంఘము ఎట్లుండాలా సంఘము? చెప్పాలా గట్టిగా? ఎట్లుండాలా సంఘము? మెలకువ ఉండాలా, విశ్వాసం ఉండాలా, పౌరుషం ఉండాలా. హల్లెలూయా. ఉట్టుట్టి పౌరుషాలు కాదు. కొంతమంది దూరం అంటుంటారు, అది కాదు. నిలబడే పౌరుషం కావాలా. సమస్య ముందు నిలబడే పౌరుషం కావాలా. పరిస్థితుల ముందు నిలబడే పౌరుషం కావాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ దేవుడు మనతో ఉన్నాడు? ఏ దేవుడు మనతో ఉన్నాడు? మన డిసెంబర్ 25 అంతా అదే ప్రసంగాలు. ఏ దేవుడు మనతో ఉన్నాడు? ఇమ్మానుయేలు దేవుడు. హల్లెలూయా. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, మనము ఆయనతో ఉన్నప్పుడు, ఆయన ఎప్పుడు తోడుగా ఉండడానికి సిద్ధం. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆయనతో అంటుకట్టబడాలా, ఆయన యందు నిలిచి ఉండాలా, ఆయన వాక్యమందు నిలిచి ఉండాలా, ఆయన వాగ్దానాల యందు నిలిచి ఉండాలా, ఆయన సన్నిధిలో నిలిచి ఉండాలా, ఆయన మందిరములో నిలిచి ఉండాలా, సహవాసంలో నిలిచి ఉండాలా, ప్రార్థనలో నిలిచి ఉండాలా, విజ్ఞాపనలో నిలిచి ఉండాలా. ఇన్ని దానిలలో మనము నిలిచి ఉంటే తప్ప మనము ఏం చేయలేము, ఇటువంటి పరిస్థితులను ఎదురించలేము, జయించలేము. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. దానియేలు దినాలలో వీళ్ళకు ఒక గొప్ప పరీక్ష. Praise the lord, హల్లెలూయా. ఇట్టి శాసనము బయలుదేరిందండి. బయలుదేరిన తర్వాత లోకంలో ఉన్నోళ్ళు లోక పద్ధతిలో పోతున్నారు, కానీ ముగ్గురు అక్కడ ఉన్నారు. ఎవరి ముగ్గురు? షడ్రకు, మేషాకు, అబేద్నెగో. వీరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు? ఏమేన్? వీరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు? ఇజ్రాయెల్ నుండి వచ్చిన వాళ్ళు, యూదుల నుంచి వచ్చిన వాళ్ళు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వీరు ఎవరిని సేవిస్తున్నారు? జీవము కలిగిన దేవుని సేవిస్తున్నారు. వీళ్ళు మామూలు అంటే కాదు. ఆ ముందు అధ్యాయానికి పోతే వాళ్ళకు కొన్ని పదవులు ఉన్నాయి కదా, they are something leaders వాళ్ళు. సో అటువంటి వారు ఏం చేశారు తెలుసా? ఈ ఆజ్ఞకు వాళ్ళు ఏం కాలేదు, లోబడలే. దాని ఎదుట సాష్టాంగ పడడానికి ఇష్టపడలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఏం చేశారు అని అంటే చూడండి ఏం చేశారు. 11వ వచనం.
రాజా, తాము షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాజకార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుష్యులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు.
వాళ్ళు చేసే పని ఏంటంట?
రాజ కార్యములను అంటే రాజు చేస్తున్న ప్రతి దానిని వీళ్ళు ఏం చేయాలా చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. అంటే రాజుగారు ఏది చేస్తున్నా దానిని చూసి రైట్ రాంగ్ చేసుకుంటూ పోవాలి. ఆ పనిలో ఉన్నారు వీళ్ళు. హల్లెలూయా. అయితే రాజుగారు ఇది సొంత తీర్మానంతో నిలబెట్టాడు బొమ్మ. ఎందుకు పెట్టాడు ఈ బొమ్మ అంటే రాజు అంటే ఎవరో అందరికీ తెలుసుకోవాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సహోదరి చరిత్రను సృష్టించుదాం అనుకున్నాడు. సాతాను కూడా ఎప్పుడు కూడా ఏం చేస్తాడు తెలుసా? వాడు కుయుక్తులు అన్నీ ఎట్లుంటాయంటే నా అంతటోడు లేడని చెప్పుకోవాలనుకుంటాడు వాడు. వాడిలో ఉన్న లక్షణం ఏంటంటే గర్వం. సాతానులో ఉన్న లక్షణం ఏంటి? ఇప్పుడు ఈ నెబుకద్నెజర్కి అదే అంటించాడు. అంటే ఒక ప్రతిమను చేసి నిలబెట్టి సంగీతం వాయిస్తుంటే అందరూ సాష్టాంగపడి నమస్కారం చేస్తుంటే అబ్బబ్బబ్బబ్బా, రాజుగారు నెబుకద్నెజర్ గారు పెట్టిన ప్రతిమకు ప్రతి ఒక్కడు ఏ భేదము లేదు, అందరూ మోకరించి అందరూ సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నారు అని ఇటువంటి రికార్డు సృష్టించుకోవాలన్న ఆలోచన చేశాడు ఆయన. Praise Lord. దేవునికి వ్యతిరేకంగా, దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా ఎన్ని ఆలోచనలు శాసనాలు వచ్చినా అవన్నీ రద్దుపరుస్తాడు ఆయన. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఎందుకంటే పరలోకమందు ఆయన చిత్తము నెరవేర్చబడుతున్నట్లే భూమి మీద కూడా నెరవేర్చబడుతుంటది. హల్లెలూయా. కాబట్టి శాసనాలకు మనం ఏం కాదు, మొట్టమొదటిగా భయపడవలసిన అవసరం లే. ఆమేన్. వారి యొక్క శాసనాలకు మనము దడుచుకోవలసిన అవసరం లేదు, చింతించవలసిన అవసరం లేదు. ఆమేన్, హల్లెలూయా. అమ్మో ఆ టైం ఎట్లుంటుందో, ఏం చేయాలో, ఎట్లా చేయాలో అని మనం భయపడవలసిన అవసరం లేదు. హల్లెలూయా. ఎందుకంటే మనలో ఉన్నవాడి లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్ముడే మనం నడిపిస్తాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్ముడే వాడుకుంటాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్ముడే, దేవునికి స్తోత్రం. మనం చేయాల్సింది అంతా ఒకటే, ఆయనకు లోబడి ఉండాలంతే. అపవాదిని ఎదురిస్తుండాలి, ఆయనకు లోబడుతుండాలి. వాడు అప్పుడు మీ వద్ద నుండి. Praise Lord, hallelujah. So పేరు కోసం ఒక ప్రతిమను పెట్టాడు. సాతాను కూడా పేరు సంపాదించుకోవాలన్నదే వాడికి. ఆ పేరు, ఆ పేరు, ఆ పేరు, నా అంతటోడు లేడు, నా అంత సౌందర్యం లేదు, నా అంత టాలెంట్ లేదని. వాడు మంచి అందగాడు తెలుసా, Lucifer is a glorious person. మంచి అందగాడు వాడు, మంచి అందగాడు. రెండవది మంచి తలాంతులు కలిగినవాడు వాడు. వాడి రెక్కలతో ఊరికి అట్లా అంటే ఎన్నో రకాలైన మ్యూజిక్స్ బయటకు వస్తాయంట. He's a worship leader.
గగ్గ నన్ను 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 ఇవన్నీ వచ్చేవనుకో. హల్లెలూయా, దేనికి స్తోత్రం. వాడికి రాక్ తెలుసు, పాపు తెలుసు, బ్రేక్ తెలుసు, షేక్ తెలుసు, అన్నీ తెలుసు వాడికి. వాడు సామాన్యుడు కాదు. వాడి యొక్క music, వాడు యొక్క దానికి తండ్రి అయిన దేవుడు పరవశుడయ్యాడు. అంటే అంత ఆనందించాడైనా. హల్లెలూయా. అటువంటోడు ఏం చేశాడట? గర్వించాడట. ఏమేన్. కొంచెం అందంగా ఎక్కువ ఉంటే గర్వం ఉంటుంది వాళ్ళకి, తెలుసా? అందం అంటే you mean తెల్లగా ఉంటాయి. Hallelujah, praise the Lord, amen. అందరూ మోసం, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారే కొనియాడబడతారు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందానికి వెనకపోతే గర్వం ఉంటుంది వెనక. గర్విష్ఠులు ఉంటారు వాళ్ళు, గర్వంతో విరవీగుతుంటారు. ఏది కూడా ఉన్నా గర్వాన్ని మాత్రం రానీయకండి, అది చాలా ప్రమాదం. దేవుడికి ఇష్టం ఉండదు అది. అహంకారము, గర్వము, ఇది చాలా డేంజర్. సో ఇప్పుడు నెబుకద్నెజర్కి అదే ఉంది. ఒక ప్రతిమను నిలబెట్టాలా, అందరూ నా ప్రతిమకు సాష్టంగా పడాలా. Praise the lord. పక్కన వాళ్ళతో చెప్పండి, ఎక్కువ రోజులు ఉడుకో పప్పులని. ఏమో నాకు ఉడకవా అని చెప్తున్నట్టున్నారు. హల్లెలూయా. ఈ వాక్యంలో నోడికి చెప్తున్నా. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆజ్ఞకు లోబడి చాలామంది దాన్ని ఏం చేశారు? ఫాలో అవుతూ వచ్చారు. అయితే రాజుగారి యొక్క కార్యాలను చూసే బ్యాచ్ ఏం చేయలేదు, దీనికి లక్ష్య పెట్టలేదంట. లక్ష్య పెట్టలేదంటే అర్థం కేర్ చేయలేదు. పౌలు గారు అదే అంటాడు, వెనుకున్న వాటిని మరిచి అంటాడు. అంటే మరచి అన్న మాట దగ్గర ఏముంది తెలుసా? లక్ష్య పెట్టక. అందరు ఆమేన్ చెప్పండి. ఎల్లప్పుడూ నిలిచి ఉండాలంటే, నిలబెట్టిన దాని ఎదుట నువ్వు నిలబడి ఉండాలంటే, నిలబెట్టిన దాని ఎదుట నువ్వు నిలిచి ఉండాలంటే మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే నీవు ఆయనతో అంటు కట్టబడాలా. చెప్పండి అందరు కూడా, ఆయనతో అంటు కట్టబడి ఉండాలా. ఫస్ట్ పాయింట్ ఏంటి? ఆయనతో అంటు కట్టబడి ఉండాలా. ఆయనతో అంటు కట్టబడి ఉండడం అంటే ఆయన వాక్యముతో, ఆయన వాగ్దానములతో, ఆయన సన్నిధితో, ఆయన సహవాసముతో. దేవునికి స్తోత్రం. వారు ఇంటింట ప్రతిరోజు కూడుకుంటూ వచ్చారంట. అంటే అట్లా అంటుకట్టబడ్డారు అందరూ. ఏమే నెలకు ఒక మీటింగ్ కాదు, ప్రతిరోజు ఒక ఇంట్లో ప్రార్థనట, ప్రతిరోజు ఒక వీధిలో ప్రార్థన, ప్రతిరోజు ఒక పల్లెలో ప్రార్థన, ప్రతిరోజు ఒక గ్రామంలో ప్రార్థన, ప్రతి రోజు ఒక ఇంట్లో కదా. అప్పుడు ఏం జరిగిందంట?
ఇంటింట కూడుకుంటా ఉంటే అనేక ఆత్మలు చేర్చబడుతూ చేర్చబడుతూ వచ్చారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నీ ఇంట్లో ఎన్ని ఆత్మలు చేర్చబడ్డాయి? కృప ఏంటంటే నేను ఒక్కరిని వస్తున్నాను, మా ఇంట్లో ఎవ్వరు రావడం లే అంటే దాని అర్థం చేర్చబడుతుందా, కోల్పోతుందా? ప్లస్లో ఉన్నావా, మైనస్లో ఉన్నావా? హల్లెలూయా. అది జ్ఞాపకం చేసుకోవాలి. అంటు కట్టబడాల. ప్రభుత్వం అంటు కట్టబడ్డం అంటే అది ప్రభుత్వం అంటు కట్టబడాలా. నిలబెట్టిన దాని ఎదుట నిలబడాలంటే ఏముండాలమ్మా? నిలబెట్టడం అంటే ఓన్లీ ప్రతిమమే కాదు, అన్నీ ఉంటాయి. సవాళ్ళు ఉంటాయి, వ్యాధులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అపజయాల కూడిన పరిస్థితులు ఉంటాయి. ఆమేన్. వాటి ఎదుట నువ్వు నిలబడాలంటే మొట్టమొదటిగా నువ్వు ఆయనతో అంటు కట్టబడి ఉండాలి. దేవునికి స్తోత్రం. రెండవ మాట, లక్ష్య పెట్టొద్దు. అందరు చెప్పండి, ఏం పెట్టొద్దు? ఇంకొకసారి, ఇంకొక మారు అంటే కేరే చేయొద్దు దాన్ని. అవునా అనాలంతే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం ఏం చేస్తామంటే దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తాం. ఇంత పెద్ద కనబడుతుంది అది, ఇంతే ఉంటుంది సమస్య, అది ఎంత కనబడుతుంది? ఆమేన్. భూతద్దాలు ఉన్న వాళ్ళందరూ ఆమెందని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. అందుకే వాడిని అన్నారు, తేరి మా వైపు చూడు అన్నారు, మా వైపు చూడు అన్నారు. ఎవరు? పేతురు, యోహాను. ఆమేన్. అపొస్తలుల కార్యం 3వ అధ్యాయంలో మా వైపు చూడు అన్నారు. ఎప్పుడైతే వాళ్ళు వైపు ఏదో దొరుకుతుందని చూశారో వెంటనే ఏమన్నారు వాళ్ళు అంటే, లక్ష్య పెట్టడం అంటే వారు ఆ ఆత్మను లక్ష్య పెట్టారు. పేతురు యోహానులు ఏం లక్ష్య పెట్టారు? ఆ ఆత్మను లక్ష్య పెట్టారు. వాడి కుంటితనాన్ని చూడలే, వాళ్ళ బలహీనతను చూడలే, వాని సచ్చుతనాన్ని చూడలే. కానీ వాళ్ళు చూసింది ఏంటి? ఆత్మను చూశారు. అరే వీడు ఇన్ని సంవత్సరాల నుండి దేవుని మందిరం బయటే ఉన్నాడురా, అసలు దేవుని మందిరంలో ఎన్ని మేలులు ఉన్నాయి, దేవుని మందిరంలో ఎంత నెమ్మది ఉంది, దేవుని మందిరంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, అవి పొందుకోకుండా బయటనే కూర్చొని ఉన్నాడు, బయటనే పడున్నాడు, బయటనే ఉన్నాడు, వాడు లోపలికి రావడం లేదు అన్న ఆలోచన, ఆత్మ గురించిన భారం వాళ్ళకుండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈరోజు వీడిని కూడా మాతో కలిసి ప్రార్థనకు తీసుకుపోతాం అనుకున్నారు. <laughs> హల్లెలూయా. మీరు ఇక్కడ ఉండండి, నేను ఒక అరగంటలో ప్రార్థన పోయి వస్తా అనలే వీళ్ళు. మనమైతే అదే భాష వాడతాం, అవునా కదా? Praise Lord. తొందరగా అయిపోతుందిలే మీటింగు, నువ్వు ఇంట్లోనే ఉండు, కాసుకొని ఉండు, ఆ కూర మాడకుండా చూసుకో నువ్వు, నేను పోయేసి వస్తా.
అది మన భారం. ఎంతసేపులే వంట 10 నిమిషాల్లో చేసుకోవచ్చు, రా ప్రార్థన పోదాం రా అని ఎప్పుడైనా పిలిచినావా? రా కొంతసేపు పోయి దేవుని ఆరాధన చేసి వచ్చినాం. ఈ సోమవారం నుంచి శనివారం వరకు గ్యాస్ సిలిండర్ పగలకుండా, లారీల కింద పడకుండా, ట్రాక్టర్ల కింద దూరకుండా, ప్రైజ్ లార్డ్ హల్లెలూయా, ఉన్నట్టుండి గుండె ఆగకుండా దేవుడు ఇన్ని కాపుదలలు ఇచ్చాడు. అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎక్కువ తిండి పెట్టాడు, మనకు అన్ని ఇచ్చాడు, సర్వ సమృద్ధిని ఇచ్చాడు. రాపోయి స్తోత్రం చెప్పేద్దాం, రాపోయి వందనాలు చెప్పేద్దాం, రాపోయి దేవునికి ఇచ్చేసి వద్దాం అని ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? నువ్వు అంత దూరం నడవలేవులే, నువ్వు అంత దూరం రాలేవులే. హల్లెలూయా.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.